కదిరిపట్నంలోని R&B అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మీడియా సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. వీటిలో భాగంగా కదిరి నియోజకవర్గంలో వైసీపీ నాయకుల భూ కబ్జాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేయమని సీఎం గారి దృష్టికి తీసుకువెళతామని మీడియా ముందు వ్యాఖ్యానించారు. ప్రభుత్వ భూములను ఆక్రమించి వేల కోట్లు దోచేశారు. భూ కబ్జాదారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల భూములను ఆక్రమించి ముప్పై ఆరు వేల కోట్లు దోచేశారు. ఇంటి పట్టాల పేరుతో పదివేల కోట్లు లూటీ చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడంతో వైసీపీలో గుబులు పెట్టుకుంది. సహజ వనరులను కూడా దోపిడీ చేశారు. జగనన్న కాలనీలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తే సహించం. తప్పు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. పేదరికం లేని సమాజమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మీడియా సమావేశంలో తెలిపారు.
మన నియోజకవర్గాన్ని లెక్కేస్తే కూడా భూ కబ్జాలకు అంతు లేకుండా పోయింది. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు మాకు ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితులు ఉండి ఒక రాధా ఇద్దరు కృష్ణులు, మళ్ళీ మళ్ళీ చెప్తాను ఈ మాట, ఇప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు రాకూడదు రాజకీయాల్లో. అంతిమంగా నష్టపోయేది ఆ నియోజకవర్గం, ఆ సమాజం. ఇటువంటి పరిస్థితులు వస్తాయి. దాన్ని అడ్డు పెట్టుకొని ఒక పత్రికని ఒక ఛానల్ని అడ్డు పెట్టుకొని గోబెల్స్ క్యాంపెయిన్ చేసి వచ్చిండే ముండా పాత ముండలు కలిసి ఇద్దరు కలిసి గోబెల్స్ క్యాంపెయిన్లో కబ్జాలు కబ్జాలని మాట్లాడితే ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒక యాభై సార్లు తగ్గకుండా సవాల్ ఇస్తున్నాం. ఒక ఇంచు భూమి ఎక్కడైనా కబ్జాకు కానీ ఇంకో దానికి కానీ గురైనా, లేదంటే మా మీద గోబెల్స్ క్యాంపెయిన్ చేస్తున్నారు, ఆ రకంగా ఉంటుంది ఈ రకంగా ఉంటుంది. వ్యవస్థల్ని పని చేయించేటువంటి క్రమంలో మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. ఏ రకంగా వ్యవస్థల్ని పని చేయిస్తామనేది వచ్చే రోజుల్లో ఈ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా గ్రహించబోతా ఉన్నారు. చదువుకున్నటువంటి విద్యులు అది కులాలకు మతాలకు అతీతంగా కూడా అప్పీల్ చేస్తూ ఉన్నారు. రాజకీయ ముసుగులో మేము పెద్ద మనుషులం, మేము మతంలో చాలా మాకు నంబర్ ఉంది, ఈ మతాన్ని అడ్డు పెట్టుకొని నేను ఏమైనా దోపిడీకి తెరలేపినా మేము ఈ చట్టానికి అతీతులం, అసలు బా ఇండియన్ పీనల్ కోడ్ అనేది వాళ్ళకు వర్తింప వర్తింప వర్తింపదు అనే విధంగా మాట్లాడటం, మమ్మల్ని ముట్టుకుంటే మేము చచ్చిపోతే ముప్పై వేల మంది వస్తారు, మమ్మల్ని ముట్టుకుంటే లక్షల మంది వస్తారని మా ప్రగల్భాలు పలుకుతారు. వాళ్ళందరూ కూడా ఈరోజు మీ వెనకల ముప్పై వేల మంది వచ్చినా మూడు లక్షల మంది వచ్చినా మీ ముడ్డు మీద నాలుగు తన్ని మీరు చేసిన తప్పులకి లోపలేకుండా పోయే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా మీరు ఆక్రమించినటువంటి ప్రతి ఇంచు భూమిని, ప్రభుత్వం దోచుకున్నటువంటి ప్రభుత్వ భూమిని వసూలు చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అనాథరైజ్డ్ లేఅవుట్ మీద ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటున్నాము, భవిష్యత్తులో కూడా తీసుకుంటాము. ఎవరైనా కూడా డీవియేషన్ ప్రకారం ఇల్లు కట్టినా, అనాథరైజ్డ్ లేఅవుట్ చేసిన మున్సిపాలిటీకి సరైనటువంటి రుసుము చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోండి, మీరు చేసినటువంటి తప్పును సరిదిద్దుకోండి. అంతేగాని మేము గొప్ప మా మీద పడినారు, ఎవ్వరి మీద మా కక్ష సాధింపు ఉండదు. వ్యవస్థలను పనిచేయించాలనే ఆలోచనతో వచ్చినాం. ఈ నియోజకవర్గంలో మార్పు, స్పష్టమైనటువంటి మార్పు, మంచి మార్పు, ప్రజల జీవితాల్లో మంచి జరిగే రకంగా తీర్చిదిద్దేటువంటి మార్పు, ప్రజల జీవన ప్రమాణాలు పెంచేటువంటి మార్పుకి నాంది పలికినాం. ఖచ్చితంగా ప్రజల జీవితాల్లో, ప్రజల జీవిత జీవన ప్రమాణాల్లో కూడా మార్పు తీసుకొచ్చేటువంటి ఆలోచన విధానంగానే ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలు కూడా విన్నవిస్తా ఉన్నారు. మీరు ఈ గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే దాని నూతన ఇసుక విధానం అని చెప్పేసి మాటలు చెబుతూ పెద్ద ఎత్తున జేపీ వెంచర్స్కి అప్పచెప్పేసి దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు లూటీ చేసినారు. అంతేకాకుండా జేపీ వెంచర్స్కి దాదాపు ఎనిమిది వందల కోట్లు కట్టాల్సిన డబ్బుల నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ప్రజాధనం. ఇది ఇకపోతే అమిగోస్, మన జిల్లాలో అమిగోస్ వాళ్ళు పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కంపెనీ, అది ఎందుకు వచ్చిందో, ఎందుకు పుట్టుకొచ్చిందో, ఎందుకు వసూలు చేసిందో, నెల నెల దాదాపు ఈ జిల్లా నుంచి పన్నెండు కోట్ల రూపాయలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, దానికి రెట్టింపు అమిగోస్ కలెక్ట్ చేసింది. ఈ డబ్బు ఎందుకు కలెక్ట్ చేసింది, ప్రభుత్వానికి పోయిందా లేదా ఇంతవరకు లెక్కలు తెలియలేదు. ఇంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో దోపిడీ జరిగినటువంటి పరిస్థితుల్ని, వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు చెప్పేటువంటి భాగంలోనే శ్వేతపత్రాలు విడుదల చేయడం జరుగుతోంది. ఖచ్చితంగా ఈ దోపిడీకి ఎవరైతే పాల్పడినారో వీళ్ళందరినీ కూడా చట్ట ప్రకారంగా తెలుగు ఈ ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వము చర్యలు తీసుకోబోతోంది. ఎక్కడ కూడా వెనకాడం, ప్రతి నయా పైసా కూడా ప్రభుత్వ ఖజానాకు చెల్లించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.